పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold. Hi అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఎండలు బాగా మండిపోతున్నాయి, వైశాఖ మాసం ఎండలు. అందుకని మన శరీరాన్ని చల్లబరుచుకోవాలంటే తాటి ముంజలు తప్పనిసరిగా తినాలి. రోజు తినకపోయినా రోజు మార్చి రోజన్నా తప్పనిసరిగా తినాలి. నేనైతే ఇంటి ముందు రోజు తాటి ముంజలు వస్తున్నాయి, రోజు మార్చి రోజు తీసుకుంటున్నాను. డజను 50 రూపాయలు చేసి తీసుకున్నాను. ఈ తాటి ముంజలు తీసుకోవటం వలన ఈ సమ్మర్లో మనకు శరీరానికి ఎంతో చలువ చేస్తుంది. తప్పనిసరిగా అందరూ ఈ తాటి ముంజల్ని తీసుకోవాలి ఈ సమ్మర్లో. తాటి ముంజల అబ్బాయి రోజు తింటే నాయన కడుపు నొప్పి వస్తుంది ఈ తాటి ముంజలు అంటే.
బాగున్నాయి.
ఏమీ అవదండి, ఒకటి పచ్చి మామిడికాయ ముక్క తింటే కడుపు నొప్పి ఏం రాదు, ఈ తాటి ముంజలు తినొచ్చు అని చెప్తున్నాడు.
వేసవిలో తప్పకుండా తినాల్సింది తాటి ముంజ.
ఎవరైనా సరే ఈ తాటి ముంజల్ని తప్పనిసరిగా తినాలి ఈ సమ్మర్లో. ఈ ఎండలకి మనము ఎంత చలువ చేసే తినే పదార్థాలు తింటే అంత మనకు వేడి తగ్గి శరీరము కూల్ అవుతుంది. ఇంకా మొన్న పెసలు తీసుకొచ్చారు మా వారు. పెసలు కూడా ఎంతో చల్లదనాన్ని ఇస్తాయి. స్ప్రౌట్స్ అని ఇప్పుడు చాలామంది ఎక్కువ పెసలు మొలకలు కట్టి అవి అలాగే పచ్చివే తినటం చాలా మంచిదనని చెబుతున్నారు. వాటిల్లో విటమిన్స్ కూడా ఎక్కువ ఉంటాయని చెప్తారు కదా. నేను నిన్న పెసల్ని రాత్రి నానబోసాను. పొద్దున్నే ఇలా మొలకలు వచ్చేసినాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇలాగే తింటే పెసలు చాలా బాగుంటాయి. మనకు మొలకెత్తిన ఈ పెసల్ని కూడా మనకి బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్స్లో కూడా ఇలాగే అమ్ముతున్నారు. పొద్దున్నే తింటే మంచిదని చెప్పి స్ప్రౌట్స్. అయితే మా వారు కొద్దిగా వాటిల్ని ఉడకబెట్టి తింటే బాగుంటుందనని చెప్పి అన్నారు. సరే నేను పొయ్యి వెలిగించి ఇంకా బాణలు పెట్టి కొద్దిగా నూనె వేసి ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగి వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసి ఈ మొలకెత్తిన పెసల్ని దాంట్లో వేసి ఒక చిన్న గ్లాస్ తోటి నీళ్లు పోసాను. పోసి కొద్దిసేపు ఉడికించాను. ఉడికాక కొద్దిగా ఉప్పు వేసాను సరిపడా.
ఇలా సాయంత్రం పూట స్నాక్స్గా తీసుకుంటే చాలా బాగుంటాయి. లేదా పొద్దున పూట అయినా కూడా పచ్చివే స్ప్రౌట్స్ ఇలా తీసుకోవటం కూడా ఆరోగ్యానికి ఇంకా చాలా మంచిది. చూడండి, బాణట్లో వేసి కొద్దిగా నీళ్లు పోసి ఉడికిస్తున్నాను. ఈ వేసవిలో పిల్లలు పెద్దలు ఒంటికి చలువ చేసే పదార్థాలే ఎక్కువగా తీసుకోవాలి. వాటిల్లో ఈ మొలకెత్తిన పెసలు చాలా మంచిది ఆరోగ్యానికి. ఎన్నో విటమిన్స్ ఉంటాయి ఇలా మొలకెత్తిన గింజలను తినటం వలన. మొలకల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల జుట్టు, చర్మం, గోళ్ళు మొదలగునవి పెరగడానికి సహాయపడతాయి. ప్రాణాంతక వ్యాధులైన క్యాన్సర్ వంటి వాటిని నివారించడంలో సహాయపడుతుంది. మొలకలు తింటే మన శరీరంలోని రక్తంతో పాటు ఆక్సిజన్ను శరీరంలోని అన్ని భాగాలకు ప్రసరించేందుకు సహాయపడుతుంది. మొలకలు రక్తనాళాల్లో కొత్త రక్త కణాలు ఏర్పడేలా చేసి శరీరంలో రక్త ప్రసరణను మెరుగుపడేందుకు దోహదపడుతుంది. సహజ గింజలలో కంటే మొలకెత్తిన విత్తనాల్లో అధిక శాతము ప్రోటీన్స్ ఉంటాయనని పరిశోధకులు తెలుపుతున్నారు. అధిక బరువు ఉన్నవాళ్ళు కూడా ఈ మొలకెత్తిన విత్తనాలను తినటం వలన బరువు తగ్గుతారనని కూడా మన పెద్దవాళ్ళు చెబుతారు. ఇప్పుడు కరివేపాకు మాకు ఎదురింట్లో ఫ్రెష్గా ఎప్పుడూ దొరుకుతుంది. కరివేపాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఇక్కడ మాకు కరివేపాకు ప్రతి ఇంటిలో చెట్టు వేసుకుంటూ ఉంటారు దొడ్లో. అందరూ ప్రతి ఇంటిలో కంపల్సరీ కరివేపాకు చెట్టు ఉండాల్సిందే. చూడండి, ఇంతలోపు పెసలు, మొలకెత్తిన పెసలు ఉడకటం అయిపోయింది, చక్కగా ఉడికిపోయినాయి.
ఈ పెసలండి ఎట్లా ఉడకబెడతారు?
బాగున్నాయా లేదా?
బాగున్నాయండి, సూపర్గా ఉంది. కొంచెం ఘాటు ఎక్కువైనట్టుంది.
ఓకే, thank you. మిరపకాయలు బాగా కారంగా ఉన్నాయి అవి, అందుకని అలా ఉన్నాయి. ఉప్పు సరిపోయిందా?
సరిపోయింది.
Okay, thank you.
చాలా బాగున్నాయి.
ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా పెసలను మొలకెత్తించి పచ్చిగా తింటే తినండి, లేకపోతే కొద్దిగా ఉడకబెట్టుకొని స్నాక్స్గా ఇలా సాయంత్రం పూట టీవీ చూస్తూ చక్కగా తినండి. Okay, thank you. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.